Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
తులా రాశి. తులారాశి వారి లక్షణాలు మనకి ఈ లిబ్రా జొడాక్ సైన్ అంటాం అన్నమాట దీన్ని. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క శుక్రాచార్యుడు ఎంతసేపు కూడా ప్రేమకు ఇది అధిపతి. కాబట్టి ఈ తులారాశి వాళ్ళంతా కూడా మనకి ప్రేమను పంచుతూ ఉంటారు అందరికీ. సో ఫ్రీడమ్ ఎంతసేపు కూడా స్వేచ్ఛను కోరుకుంటారు ఈ తులారాశి వాళ్ళు. అలాగే అందరినీ ప్రేమిస్తారు. ప్రేమలో కొన్ని కొన్నిసార్లు భంగపాటును ఎదుర్కొంటారు. కాబట్టి తులారాశి వారికి ఇష్టమైనటువంటి సంఖ్య అంటే లక్కీ డేట్ వచ్చేసరికి 6 లక్కీ నెంబర్. అలాగే లక్కీ కలర్ వచ్చేసరికి పింక్ కలర్, అలాగే తెలుపు కలర్లు కూడా. ఆయనకి ఇష్టమైనటువంటి ధాన్యం ఏంటంటే చక్కగా బొబ్బర్లు ఈ యొక్క శుక్రుడికి. అలాగే ఈ యొక్క తులారాశి వాళ్ళు ఏంటంటే హైలీ ఎడ్యుకేటెడ్గా చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి, మేధావులు వీళ్ళు. కానీ ఈ మేధస్సుకు మించినటువంటి మంచితనం వీళ్ళ యొక్క సొత్తు. కాబట్టి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం లేకుండా భౌతికమైనటువంటి సుఖాల మీద వీళ్ళ దృష్టి ఉంటుంది. అంటే ఇల్లు కొనాలా, కారు కొనాలా, లైఫ్ని ఎంజాయ్ చేయాలా, ఇలా ఉంటుందన్నమాట. సాక్షాత్తు భగవంతుడే వచ్చి నీకు నేను మోక్షాన్ని ఇస్తానంటే నాకు మోక్షం వద్దు, నాకు ఈ యొక్క భూలోకంలో మళ్ళీ నేను ఇంకొక జన్మెత్తాలా, మళ్ళీ అనుభవించాలా అని కోరుకుంటారనమాట. ఇది అంటే ఏంటంటే వీళ్ళు 100కి 100% కూడా వీళ్ళు ఎలా ఉంటారు అంటే ప్రేమకు దాసులు. మరి చిన్నప్పటి నుంచి కూడా కొంచెం బలిష్టమైనటువంటి శరీరం కాకుండా మీడియం శరీరంతో ఉంటూ అందమైనటువంటి రూపాన్ని కలిగి మరి స్వరధ్రూపులుగా ఉంటూ ఏక ఒకసారి చెప్తే వినేటటువంటి వాళ్ళు, ఏకసంధాగ్రాహులుగా ఉంటారు. అయితే వీళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే ఆర్గ్యుమెంటేషన్ పవర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎడ్డమంటే తెడ్డం అనేటటువంటి మనస్తత్వం వీళ్ళకు ఉంటుందన్నమాట. దేన్నైనా సరే మనం ఆర్గ్యుమెంట్ చేస్తూ ఇది మంచిది అంటే కాదు అని ఇట్లా అనమాట, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి చక్కటి ఒత్తైనటువంటి జుట్టు కలిగి ఉంటారు. ఆ తర్వాత ఈ గోల్డ్ డైమండ్స్ బిజినెస్లో వీళ్ళు రాణిస్తారు. అలాగే వీళ్ళు చక్కగా ఈ యొక్క దీంట్లో మనకి బిజినెస్లే కాకుండా మనకి సెంట్లు, పెర్ఫ్యూమ్స్, తర్వాత కిరాణా షాపు, డిపార్ట్మెంటల్ స్టోర్సు ఇలాంటివన్నిటిలో కూడా వీళ్ళు ఆ బిజినెస్లు బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటిది చేస్తారు. ఇక తులారాశి వారు ఎక్కువ వాళ్ళు కష్టపడలేరనమాట. అంటే వాళ్ళకి ఎంతసేపు కూడా మరి ఈ యొక్క మంచిగా అలంకారం చేసుకోవాలా, 10 మంది మరి చోటకి వెళ్ళినప్పుడు డిగ్నిఫైడ్గా ఉండాలా, మరి చూపించుకోవాలా అని ఇతరులకు చూపించుకోవాలా అనేటటువంటి ఇది వీళ్ళల్లో ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ తులారాశి వాళ్ళకి చక్కగా ఏ విషయంనైనా సరే ముఖ్యంగా వాళ్ళు పట్టుకుంటారనమాట. కాబట్టి వీళ్ళకి ఏమిటి అని అంటే బహుశాస్త్ర ప్రావీణ్యత అనేటటువంటిది వీళ్ళకు ఉంటుంది. Jack of all trades is a master in none అన్న విధంగా ప్రతి దాంట్లో కూడా వీళ్ళు వేలు పెట్టి దేంట్లో కూడా మాస్టరీ తెచ్చుకోరు. మరి చాలా తక్కువ మంది మాస్టరీ అనేటటువంటిది వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ తులారాశి వారికి చక్కగా మనకి మహిళలను కనుక మనం తీసుకుంటే మరి చక్కగా ఇప్పుడు టీచర్లుగా ఉంటారు ఎక్కువగా. వీళ్ళంతా కూడా ఉపాధ్యాయులుగా, ప్రిన్సిపాల్గా, దేన్నైనా సరే అటువంటి వృత్తిలో ఉంటారు. ఇతరులకి విజ్ఞానాన్ని బోధించి చెప్పేటటువంటి ప్రొఫెషన్లో ఉంటారనమాట. మరి అందువల్ల వాళ్ళు ఏంటి, టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళు చక్కగా డెకరేట్ అయ్యి చక్కగా లిప్స్టిక్లు అవన్నీ వేసుకొని మరి ఫ్యాన్ బచ్చోం ఫ్యాన్ డాలో అంటారనమాట. ఆ విధంగా కొంచెం సేపు కూడా ఒక్క నిమిషం ఫ్యాన్ లేకపోయినా సరే వాళ్ళు ఉండలేరు. ఈ విధంగా సుఖాలకి, లగ్జరీస్కి, పార్టీలకి వీళ్ళు ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇస్తారు. అలాగే హాస్పిటాలిటీ అనేటటువంటిది ఉంటుంది, దయాగుణం ఉంటుంది. కాకపోతే ప్రజల్ని చూసి వాళ్ళకి తారసపడ్డటువంటి మనుషుల ద్వారా వాళ్ళ యొక్క అభిప్రాయాలు చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ తులారాశి వాళ్ళకి మనం ఏమిటండి, మనకు వ్యాపారాలు ఏమిటి చేయాలి అంటే చక్కగా ఇనప బిజినెస్ కూడా వీళ్ళకి చక్కగా కలిసి వస్తుంది. అలాగే పుస్తకాల షాపులు, హోటళ్ళ బిజినెస్లు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా బిజినెస్లు, ఆ తర్వాత చికెన్ షాపులు, మటన్ షాపులు, హ్యాచరీస్, పౌల్ట్రీస్, ఇలాంటి కూరగాయల బిజినెస్లు చక్కగా ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ తులారాశి మగవాళ్ళు కనుక మనం తీసుకున్నప్పుడు వీళ్ళకి ఆర్గ్యుమెంట్, ప్రతి దానికి కూడా ఆర్గ్యుమెంట్ చేయడం అనేటటువంటిది ఎక్కువగా చేస్తారు. మరి తర్వాత అత్తగారి తరపు నుంచి వీళ్ళు డబ్బు తినేటటువంటి యోగం ఉంది వీళ్ళకి. అలాగే వాళ్ళ భార్య తరపు సంపాదన తినేటటువంటి యోగం ఉంటుంది. విదేశాలకు వెళ్ళి వాళ్ళు పని చేసుకుని ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళకి ఈ తులారాశి వాళ్ళకు ఉంటాయి. మరి ఏ రోజునైతే మనకి వీళ్ళ పెళ్లి చూపులకు వెళ్తారో ఆ రోజు చక్కగా 6వ తేదీన మరి శుక్రవారం నాడు కనుక మరి వీళ్ళు కనుక ఈ యొక్క తిథి రోజున మనం ఈ వారం రోజులు ఈ వారాన్ని కనుక వీళ్ళు పెళ్లి చూపులకు వెళితే వెంటనే వీళ్ళకి చక్కగా పెళ్ళి కుదరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తాను పట్టుకున్నటువంటి పనిని మరి కంపల్సరీగా సక్సెస్ఫుల్గా వీళ్ళు పూర్తి చేయాలి అనేటటువంటి కసితో వీళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఇదే తులారాశిలో నందమూరి తారక రామారావు గారు మరి తులారాశి తులా లగ్నంలో పుట్టారు. అదేవిధంగా అక్కినేని నాగేశ్వరరావు గారు తులా లగ్నంలో పుట్టారు. అలాగే చిరంజీవి గారు తులా లగ్నంలో పుట్టారు. అంటే వీళ్ళంతా కూడా లెజెండ్స్ అయ్యేటటువంటి వాళ్ళంతా కూడా ఏదో ఒక విధంగా తులారాశి కనెక్షన్ అనేటువంటిది ఉండాలన్నమాట. అలాగే తులారాశి వారికి ఏంటంటే మొత్తం బ్యాలెన్స్ అనేటటువంటిది ఉంటుంది. అంటే మంచిని చెడుని, కష్టాన్ని సుఖాన్ని సమానంగా వీళ్ళు భరించగలిగేటటువంటి ఓపిక వీళ్ళకు ఉంటుందన్నమాట తులారాశి వాళ్ళకి. ఈ విధంగా తులారాశి వాళ్ళు చక్కగా లైట్ కలర్ డ్రెస్సులు వేసుకోవడము, ఆ తర్వాత రకరకాల కాస్ట్లీ వస్తువులు వేసుకోవడము, కాస్ట్లీ సెంట్లు, పెర్ఫ్యూమ్స్ వేసుకోవడము, ఈ పుస్తకాల బిజినెస్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా సినీ సంగీత సాహిత్య రంగాలలో వీళ్ళు ఉంటారు. సినిమా హీరోలుగా, సినిమా హీరోయిన్లుగా, సినిమా యాక్టర్లుగా వీళ్ళు చక్కగా రాణించడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా టెక్నీషియన్ ఫీల్డ్స్, కెమెరాస్ ఇవన్నీ కూడా వీళ్ళంతా కూడా శుక్రుడు ఆధీనంలోకి వస్తారు వీళ్ళు. మరి అయితే ఈ తులారాశి వాళ్ళకు ఒక బ్యాడ్ హ్యాబిట్ కొంతమందికి ఉండడానికి అవకాశం ఉంటుంది. చక్కగా మందు వ్యసనం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు అదేమి ఈ కాలంలో పెద్ద ఇది విషయం ఏం కాదు, కానీ ప్రత్యేకించి దానికోసం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే దాన్ని ఎవరికి కూడా వీళ్ళు హానికరం కాదనమాట. అలాగే బ్లాక్మెయిల్, ఇతరులని బ్లాక్మెయిల్ చేసేటటువంటి లక్షణాలు ఈ యొక్క తులరాశి వారిలో ఉంటాయి. కాబట్టి మరి మళ్ళీ భార్య మీద ఆధిపత్యం చూపిస్తున్నటువంటి ఈ తులారాశి వాళ్ళు మళ్ళీ భార్య కనుక గదమాయిస్తే వెంటనే సైలెంట్ అయిపోయేటటువంటి లక్షణాలు తులారాశి వారిలో ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా మనకి ఈ తులారాశి వారికి చక్కగా ఈ ఇలాంటి లక్షణాలతో చక్కగా ముందుకు వెళ్తారు. ఎవరికి సమాజానికి ఏమి హానికరమైనటువంటి వాళ్ళు కాదు, ఉపయోగపడేటటువంటి పనులే చేస్తుంటారు. మరి మరిన్ని వీడియోస్ కోసం మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, తులారాశి వాళ్ళందరికీ కూడా పంపించండి.